హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నా ఛానల్కు స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? చూడండి ఎంత మంచి కాలం వచ్చేసిందో. అదేనండి, అన్నిటికీ శుభకరమైన మాఘమాసం వచ్చి అప్పుడే 2 రోజులు అయ్యింది. ఈ మాసంలో వచ్చే 2 పండగల విశిష్టత గురించి ఈరోజు తెలుసుకుందాం. అసలు మాఘమాసానికి ఆ పేరెలా వచ్చిందో, అలాగే ఈ మాసంలో వచ్చే మొదటి పండగ వసంత పంచమి, అలాగే రెండవ పండగ radhasaptami. ఈ 2 పండగల గురించి ఈరోజు మనం పూర్తి వివరాలను తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, తెలుసుకుందాం పదండి. భారతీయ సంవత్సర కాలంలో వచ్చే 11వ చాంద్రమాసం, 10వ సౌరమాసాన్ని మాఘమాసం అంటారు. మఘ నక్షత్రంతో కూడిన పూర్ణిమ రావడం వల్ల ఇది మాఘమాసం అయ్యింది. అఘం అంటే పాపం, పాపాన్ని హరించేది కనుక మాఘమాసం అన్నారు. మాఘం అజ్ఞానాన్ని హరించి జ్ఞానం ప్రసాదించేది కావడంతో వేదమాసమని అంటారు. మాఘం అంటే యజ్ఞం. యజ్ఞానికి అధిష్టాన దైవం ఇంద్రుడు. ఇంద్రుణ్ణి మఘవుడని అంటారు. అతడి పేరు మీద మాఘమాసం ఏర్పడింది. హేమంత శిశిర ఋతువుల సంధి కాలంలో వచ్చే ఈ మాఘం అత్యంత పుణ్యప్రదమైనది. గృహ నిర్మాణం, వివాహం మొదలైన శుభకార్యాలకు మాఘం ఎంతో అనువైంది. మాఘమాసం ఆదివారాల్లో సూర్యుణ్ణి పూజిస్తే సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుంది. ఈ మాసంలో స్నానం, దానం, వ్రతం, తపస్సు, విష్ణు పూజ, హరినామస్మరణ ప్రధానంగా చేస్తారు. మాఘశుద్ధ విదియ నాడు త్యాగరాజస్వామివారి ఆరాధనోత్సవాలు ప్రారంభమవుతాయి. తదియ రోజున బెల్లం, ఉప్పు దానం చేస్తారు. ఉమాపూజ, లలితా వ్రతం, హరతృతీయ వ్రతం ఆచరిస్తారు. చవితి రోజున వరదాగౌరీ పూజ, శాంతా చతుర్థి వ్రతం, కుంద చతుర్థి ఆచరిస్తారు. ఈ రోజున తిలాదానం చేస్తారు. శుద్ధ పంచమిని సరస్వతీ జయంతి, మదన పంచమి, వసంత పంచమి పేర్లతో పిలుస్తారు.
మాఘశుద్ధ సప్తమి radhasaptami పేరుతో సూర్య జయంతిగా ప్రసిద్ధి చెందిన పర్వదినం. ఈ రోజున ప్రాతకాలాన జిల్లేడు ఆకులు, రేగు పళ్ళు శిరస్సున ఉంచుకొని స్నానం చేస్తారు. పొంగలి చేసి చిక్కుడు ఆకుల మీద పెట్టి సూర్యుడికి నివేదించి అర్చిస్తారు. దక్షిణం నుంచి ఉత్తర దిశకు రవి పయనం నేడే ఆరంభమవుతుందంటారు.
విన్నారుగా మాఘమాస విశిష్టత, అలాగే వసంతపంచమి, radhasaptami గురించి అన్ని విశేషాలు తెలుసుకున్నారు. ఓకే ఫ్రెండ్స్, మరి నేను చెప్పిన ఈ విషయాలు మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ వారందరితోనూ ఈ యొక్క విశేషాలను పంచుకోండి. మరి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి విశేషాలతో నేను మళ్ళా కలుస్తాను. ఈ మాఘమాస విశిష్టతలో ఇంకా ఇంకా చాలా పండుగలు ఉన్నాయండోయ్. వాటన్నింటి గురించి కూడా నా నెక్స్ట్ ఎపిసోడ్లో తప్పకుండా మీతో షేర్ చేస్తాను. Okay friends, thank you, thank you very much for watching. All of you take care. Bye bye.